హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ అయితే బోట్ నెక్ బ్లౌజ్ అండి. బోట్ నెక్కి ప్రిన్సెస్ కట్తోని ఇలా స్టిచ్ చేశాను, పోట్లీ బటన్స్ని పెట్టేసి. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ అండి. చిన్న సైజు బ్లౌజ్ అంటే మనకు 30 లోపల ఉండేటివన్నీ చిన్న వస్తాయి కదా. ఇదైతే నడుము 22 సైజ్ అండి. నేనైతే బోట్ నెక్ మోడల్లో ఈ సైజ్ అయితే ఫస్ట్ టైం కుడుతున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే నేను కటింగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో దీనికోసం అయితే నేను లైనింగ్ని తీసుకున్నానండి. ఇది బ్యాక్ ఓపెన్స్ బోట్ నెక్తో వచ్చేస్తుంది. ఓపెన్ ఉన్నది మన వైపుకు పెట్టుకోవాలి, ఫోల్డింగ్ ఉన్నది మనకు ఆపోజిట్ వైపు పెట్టుకోవాలండి. ఇదైతే చిన్న సైజు బ్లౌజు, అంటే 22 నడుము కొలత ఉన్న బ్లౌజ్ అండి. నేను కూడా ఫస్ట్ టైము ఈ సైజు ఇంత చిన్న సైజు బ్లౌజ్ని అయితే కుడుతున్నాను. సో అందుకోసమనే ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నానండి. తప్పకుండా చూడండి, బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. మన వీడియోస్ కనుక మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, వాళ్ళు నాకైతే 2 బ్లౌజెస్ ఇస్తారండి మెజర్మెంట్కి. 3-4 బ్లౌజెస్ ఇచ్చారు స్టిచ్చింగ్ కోసం అనేసి. పొడుగు హ్యాండ్స్కి అయితే ఒకటి, పొట్టి హ్యాండ్స్కి అయితే ఒకటి, 2 బ్లౌజులు ఇచ్చారు. ఇవైతే నడుము చాలా లూజ్గా ఉన్నాయన్నారు, దానికన్నా తగ్గించమన్నారు. సో అందుకనేసి నేను 2 బ్లౌజుల్ని ఒకసారి మెజర్మెంట్స్ అయితే చూసుకుంటున్నాను. సో నాకైతే నడుము 23 ఎలా వచ్చిందండి, 23.5 దాకా వచ్చింది. కానీ వాళ్ళు చూడండి ఇది 23.5 దాకా వచ్చింది, చాలా లూజ్గా ఉంది అన్నారు. సో అందుకనేసి నేను ఏమనుకుంటున్నానంటే ఒక 1.5 ఇంచు తగ్గించేసి 22 ఇంచీలు వచ్చేలాగా నడుము లూజుని స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నాను. సో అందుకనేసి మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి నేను నడుము కొలత తీసుకున్నానండి. నేను 22 వచ్చేలాగా, అంటే నడుము కొలతలో 4వ భాగం చేసుకోవాలి కదా మనం మార్కింగు. సో 5.5 ఇంచుకి మార్క్ చేశాను. బ్యాక్ టక్ కోసం నుంచి ఎక్స్ట్రా గుట్ల కోసం అయితే 2 ఇంచీలకు మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్లో నుంచి బ్లౌజ్ పొడవును మార్క్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. షోల్డర్కి మిడిల్లో నుంచి బ్యాక్ టక్ వరకు 12.5 ఇంచీలు అయితే వచ్చింది. నేను 13.5 ఇంచి అంటే ఖర్చుల కోసం కూడా 1 ఇంచి కలిపి 13.5 ఇంచికి అయితే మార్క్ చేసుకున్నాను. ఇది బోట్ నెక్ స్టైల్ కాబట్టి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్స్ తీసుకోవాలండి. నేను ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న 13.5 ఇంచి వచ్చింది. అందులో సగానికి అయితే మార్క్ చేసుకొని 6.75 ఇంచికి అయితే ఈ విధంగా ఒక మార్కింగ్ వేసుకున్నాను. అదే 6.75 ఇంచిని కిందకు కూడా ఈ విధంగా మార్క్ చేసేసి ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. చేసుకున్న తర్వాత స్కేల్తో ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడైతే నేను చెస్ట్ లూజ్ని మార్క్ చేస్తున్నానండి. ఈ బోట్ నెక్ బ్లౌజులకి చెస్ట్ లూజ్ వచ్చేసి నడుము లూజ్కి 2 ఇంచీలు యాడ్ చేసుకోవాలి, ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచీలు. ఈ విధంగా ఈ 2 లైన్లని కిందికి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను షోల్డర్ కోసం అయితే 3 ఇంచీలు తీసుకున్నానండి. మిగిలింది మనకు నెక్కు కుండిపోతుంది. ఇప్పుడు ఈ చంక లోత్ రౌండ్ అనేది 1.25 ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసి రౌండ్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేనేం చేసుకుంటున్నాను అంటే మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి మనకు చంక రౌండ్ ఎంత ఉంది అనేది టేప్తో కొలుసుకుంటున్నానండి. నాకు 7 ఇంచీలకైతే వచ్చింది. సో నాకు 7 ఇంచీలకి కొంచెము సరిపోలేదు, అందుకనేసి నేను ఈ విధంగా లైన్ అయితే ఇంకొకసారి అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. జస్ట్ ఒక గీత తక్కువ ఉంది, సో అందుకని నేను అడ్జస్ట్ చేసి మళ్ళీ కూడా కొలుసుకున్నాను. సో ఇప్పుడు నాకు 7 ఇంచీలకి అనేది ఇక్కడికి సరిపోయిందనమాట. సో అందుకనేసి ఇలా మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, షోల్డర్కి 3 ఇంచీలు వదిలేసి మిగిలిన నెక్కు కన్నాను కదా. సో అదే సారి ఇంకొక లైన్ కూడా ఈ విధంగా మార్క్ చేసి ఫస్ట్ అయితే నేను 3 ఇంచీలకు ఒక మార్క్ వేసుకొని ఈ విధంగా డబ్బా షేప్ని అయితే డ్రా చేసుకున్నానండి. ఇందులో నుంచి మనం బోట్ షేప్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి రౌండ్గా. ఇప్పుడు వచ్చేసి ఒక 3/4 ఇంచికి ఈ విధంగా మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేసి మనము మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి కింద నెక్ అయితే ఎంత ఉంది అనేది కింద నుంచి మార్క్ వేసుకోవాలండి. నాకు 3.5 ఇంచీలు ఉంది, కుట్లలేక కలిపి 4 ఇంచీలకి మార్క్ చేసుకొని ఇలా వెడల్పు అయితే 3 ఇంచీలు వచ్చేలాగా పెట్టుకొని ఇలా ఒక డబ్బా షేప్ని డ్రా చేసుకున్నాను. ఇందులో నుంచి అయితే నేను షేప్ అయితే వాళ్ళు మనకేం చెప్పలేదండి. సో అందుకనేసి నేను ఇలా వచ్చేటట్టు మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత అయితే చూడండి, ఇప్పుడు నెక్ దగ్గర నుంచి షోల్డర్ వైపుకి ఒక పాదం మందం అంతా ఇలా కట్ చేసుకున్నాము అంటే ఈ బోట్ నెక్ బ్లౌజులకి మనకు భుజాలు జారకుండా ఉంటాయండి. చూడండి, మనకున్న ఫుల్ నడుము కొలతలో నుంచి సగానికి మార్క్ చేసి పొడవైతే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 3 ఇంచీలకి వేసానండి టక్కు కోసము. ఇలా వేసుకొని మనం మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకోవాలండి. చూడండి, ఫస్ట్ సైడ్ ఇటు సైడ్ నుంచి ఎలా మార్కింగ్ వేసామో అలా కట్ చేస్తున్నానండి. నేను నెక్కులు అయితే ఇప్పుడే ఏం కట్ చేయలేదు, ఎందుకంటే ఈ ఫ్రంట్ పార్ట్ ఇందులో నుంచి మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా వేసుకోవాలి కదా. సో అందుకనేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకున్న తర్వాత నేను నెక్కులు అనేటివి కట్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే నెక్కులు ప్రజెంట్ అయితే నెక్కులు అయితే కట్ చేయలేదు. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసము ఫోల్డింగ్ ఉన్నది నా వైపుకి, ఓపెన్స్ ఉన్నది నాకు ఆపోజిట్ వైపుకి పెట్టుకున్నాను. ఎందుకు అంటే ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి. సో మనం ఏం చేయాలి అంటే ముందర మెడ బోట్ నెక్ బ్లౌజులకి మెడ ఎత్తినట్టుగా ఉండకుండా ఉండాలి అంటే ఇలా అండి, ఒక పాదం మందం అంతా లోపలికి పెట్టుకోవాలండి. ముందర నెక్ వైపు నేను పెట్టుకున్నాను కదా, అలా పెట్టుకునేసి యాజ్ it is ఇది ఎలా ఉంటే అలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఒకసారి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ బోట్ నెక్ బ్లౌజులకు 3/4 ఇంచి నుంచి 1 ఇంచి వరకు లోతు తీసుకోవాల్సి ఉంటుందండి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నేనైతే 3/4 ఇంచికి ఈ విధంగా లోతు తీసుకున్నాను. ఇది కూడా అంతే సేమ్ అండి. షోల్డర్ కోసం 3 ఇంచీలు పెట్టి మిగిలింది నెక్కు వదిలేసి ఈ విధంగా ఫ్రంట్ నెక్ అయితే నేను 3.5 ఇంచికి వచ్చేలాగా మార్క్ వేసుకొని డబ్బా షేప్ని అయితే డ్రా చేసుకున్నాను. ఇందులో నుంచి బోట్ షేప్ని ఇలా చిన్నగా ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, స్టార్టింగ్ నుంచి 2.5 ఇంచుకి ఇలా మార్కింగ్ వేసి మధ్యలో ఉన్న డాట్ కోసం అయితే 2 ఇంచెస్కి మార్కింగ్ వేశాను. ఈ చెస్ట్ పాయింట్ అనేది నేను 9.5 ఇంచీలకు తీసుకుంటున్నానండి. చిన్న సైజు బ్లౌజే కాబట్టి 9.5 ఇంచీలకి ఇలా చెస్ట్ పాయింట్ మార్క్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఈ మార్కింగ్ చేసిన చెస్ట్ పాయింట్ దగ్గర స్టార్టింగ్ నుంచి 3.5 ఇంచుకి అయితే ఒక మార్క్ వేసుకొని దీన్ని ప్రిన్సెస్ కట్ కోసం కదా మనం కట్ చేస్తున్నాము. సో అందుకనేసి ఇలా స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా 1 ఇంచుకి చేసి ఇలా క్రాస్గా డ్రా చేసుకున్నాము అంటే మనకు ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేసేటప్పుడు చాలా బాగా వచ్చేస్తుందండి షేప్ అనేది. దీన్ని అయితే ఇలా కరువు స్కేల్ సహాయంతో చంకలోకి ఇలా డ్రా చేసేసుకున్నాము అంటే అయిపోతుంది. సైడ్కి అయితే ఎక్స్ట్రా నేను చిన్న సైజు బ్లౌజే కాబట్టి 1.5 ఇంచుకి ఇలా మార్క్ వేసి చంకలోకి అయితే కలిపేశానండి. ఇలా ప్రిన్సెస్ కట్ అయితే మనము గీసేసుకున్నాం కదా, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ముందర షేప్ ఇవ్వడం కోసము ఇలా 1 ఇంచుకి పైకి చేసి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చుకున్నాము అంటే మనకు ప్రిన్సెస్ కట్ ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలాగా ఈ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నేను ఇలా 2 ఇంచెస్కే మార్క్ వేసి ఇది ప్రిన్సెస్ కట్ అనేది కటింగ్ చేసుకుంటున్నాను. మార్కింగ్ చేసిన వెంబడి ఫస్ట్ అయితే కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఫ్రంట్ నెక్కి అయితే నెక్కును కూడా కట్ చేశాను. ఇలా కటింగ్ చేసుకున్నాము అంటే మీరు కూడా ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. ఈ కటింగ్ అనేది ఇలా చేసుకొని కుట్టాము అంటే బ్లౌజ్ ఫినిషింగ్ చాలా బాగా వస్తుందండి. ఈ ప్రిన్సెస్ కట్ కూడా నేను ఇప్పుడే కట్ చేయనండి. బ్లౌజ్ లైనింగ్ అతికిన తర్వాత నేను తర్వాత అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకునేటప్పుడు స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత కటింగ్ చేస్తానండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ని కటింగ్ చేయడం కోసము ఉన్న క్లాత్ని 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి కదా. సో ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ని అయితే వేసుకున్నాను. లైనింగు మొత్తం నా దగ్గర తాను అట్లనే ఉంటుందండి, నేను కట్ చేయకుండా అందులో నుంచి తీసుకొని కటింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, హ్యాండ్ వచ్చేసి మనకు మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి చిన్న పొట్టి హ్యాండ్సే చెప్పినారు. సో అది 4.5 4 ఇంచెస్ వచ్చేలాగా చెప్పారండి. దానికైతే 1 ఇంచ్ యాడ్ చేసి 5 ఇంచెస్కి ఇలా మార్క్ వేసుకున్నాక కిందికి చంక డౌన్ అయితే 3 ఇంచీలకి మార్క్ చేశానండి. 7 ఇంచీలు వచ్చింది నాకు చంక రౌండ్ అనేసి, అందుకనేసి ఇలా మార్కింగ్ వేశాను. ఫస్ట్ నుంచి 1.5 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్లని కలుపుకుంటూ ఫస్ట్ అయితే ఒక మార్కింగ్ వేసుకోవాలి. దీన్ని ఇలా రౌండ్ చేసుకోవాలి. జస్ట్ ఇలా రౌండ్ వేసుకొని జస్ట్ ఇలా మనము ఎక్స్ట్రా 2 ఇంచులు కట్ చేసుకునేటప్పుడు ఇలా కట్ చేసుకున్నామంటే హ్యాండ్ కటింగ్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి, ఒక జస్ట్ మనకు హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు, చంక రౌండ్ ఎంత ఉంది అనేది తెలిస్తే సరిపోతుంది. మన హ్యాండ్ కటింగ్ అనేది కంప్లీట్ అయింది కదండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ అన్నమాట. సో ఈ బ్లౌజ్ పీస్ నుంచి నేను ఈ లైనింగ్ని అయితే పెట్టేసి కటింగ్ చేసుకుంటున్నానండి. ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ వచ్చేసి ఇట్లా ఆపోజిట్లో ఉండేటట్టు పెట్టుకున్నాను. ఫ్రంట్ పీస్ వచ్చేసి ఫోల్డింగ్ వైపుకు పెట్టుకుని సో ఇలా ఎక్కడ అడ్జస్ట్ అయితే చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి మనకు బ్లౌజ్ పీస్ పెద్దగా వచ్చిందండి, చాలానే మిగిలిపోతుంది. సో ఇందులో క్రాస్ బెల్ట్ కూడా ఏం అవసరం ఉండదు కాబట్టి సో మనకు ఈ పీస్ అనేది బాగా అడ్జస్ట్ అవుతుందండి. ఇంకా హ్యాండ్ కోటే తీసుకుంటే మనకు మిగిలిన క్లాత్ అంతా కూడా మనకు అదంతా కూడా ఎక్స్ట్రా అన్నమాట. సో అలా కట్ చేసుకున్నాను నేను. ఇదంతా కుట్టిన తర్వాత నెక్కులు అయితే కట్ చేస్తానండి మళ్ళీ కుట్టేటప్పుడు. సో అందుకని బ్యాక్ పార్ట్లో ప్రజెంట్ అయితే నెక్కుల్ని ఏమీ కటింగ్ చేయలేదు. సో ఇక్కడ చూడండి, హ్యాండ్స్ తీసుకోవడం కోసం ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కటింగ్ చేసుకొని దీన్ని 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఇక్కడైతే నేను హ్యాండ్స్ని అయితే కటింగ్ చేసుకుంటున్నాను. సో ఒక్కసారి చూసారంటే ఈ బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అనేది జస్ట్ 10 అంటే 10 నిమిషాల్లో అండి, ఎటువంటి డౌట్స్ లేకుండా కటింగ్ చేసుకోవచ్చు. ఈ మెథడ్లో కటింగ్ చేశారు అంటే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా సూపర్గా వస్తుందండి. ఇదండి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనలీ బ్లౌజ్ అయితే లుక్ ఇలా వచ్చేసిందండి.